భారతదేశంలో ఎక్కువగా విగ్రహాలు ఎవరికైనా ఉన్నాయంటే అంబేద్కర్కు మాత్రమే ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి, ఇంకెవ్వరికి లేవు ఈ దేశంలో. చాలా ఊర్లలో ఆయన విగ్రహాలు పెట్టుకున్నారు. ఏం చేశాడు ఆయన మనకి? మన ఊరికి ఏం చేశాడు? మీకేం చేశాడు? నాకేం చేశాడు? మనందరి ఆలోచన విధానాన్ని, మనందరికీ హక్కులు రావడానికి ఆయన పోరాటం చేశాడు. ఆయన కూడా మహారాష్ట్రలోనే పుట్టాడు. మహారాష్ట్రలో ఏ కులంలో పుట్టాడు? ఒక ఆయన కురువల్ల కులంలో పుట్టాడు, ఇంకొక ఆయన ముదిరాజు కులంలో పుట్టాడు, ఈయన మాల కులంలో పుట్టాడు. మహర్ అంటే మాల కులం, మాల కులంలో పుట్టాడు. వాళ్ళకన్నా చదువుకునే అవకాశం ఉంది, శివాజీకి చదువుకునే అవకాశం ఉంది, పూలేకి చదువుకునే అవకాశం ఉంది, అంబేద్కర్కి చదువుకునే అవకాశం లేదు. చిన్నప్పుడు వాళ్ళ నాయన అమ్మ ఆయనకు భీమరావు అని పేరు పెట్టాడు. భీమరావు అనే పేరు పెడితే ఆ భీమరావును చిన్న పిల్లవాడిని బడికి తీసుకెళ్తే బడిలోకి ఎవ్వరూ రానియలే. ఇప్పుడు మీ పిల్లల్ని బడిలోకి రాణిస్తున్నారు. ఆయన పోరాటం చేసిన కనుక రాణిస్తున్నారు. కానీ ఆయనను మాత్రం బడిలోకి రానివ్వలే. అయినా కష్టపడి చదువుకున్నాడు. బయట కూర్చోబెడితే చదువుకున్నాడు. సారు లోపల చదువు చెప్పాలి, పిల్లవాడు బయట కూర్చోవాలి. మిగతా పిల్లలు లోపల కూర్చుంటే, మిగతా కులాల పిల్లలు ఎక్కువ వాళ్ళందరూ లోపల కూర్చుంటే ఆయన బయట కూర్చున్నాడు. ఎండకు తడిశాడు, వానకు తడిశాడు, ఎండకు ఎండాడు, చలికి వణికాడు, చదువుకున్నాడు. పిల్లలారా ఆలోచించండి, ఈ ఊళ్ళో ఉన్న యువకులారా ఆలోచించండి, యువతులారా ఆలోచించండి. చిన్న చిన్న సమస్యలకే చదువు మానేస్తారు, బాధలున్నాయి చదువు మానేస్తారు. ఒకవేళ బాధల గురించి చెప్పవలసి వస్తే అంబేద్కర్ జీవితంలో ఉన్నన్ని బాధలు ఈ ప్రపంచంలో ఇంకా ఎవ్వడికి కూడా ఉండవు. అన్ని బాధలు పడ్డాడు ఆయన, బాగా చదువుకున్నాడు. చదువు వల్లనే గొప్ప వాళ్ళు అవుతారు. ఆయనకు చదువు చెప్పిన ఒక టీచర్, ఆయన చదువు చెప్పాడు. అంబేద్కర్ అనే పేరు కలిగిన టీచర్ చదువు చెప్పాడు. ఆయన బ్రాహ్మణుడు. బ్రాహ్మణులు కూడా గొప్ప వాళ్ళు ఉంటారు. అంబేద్కర్ జీవితాన్ని చాలా సందర్భాల్లో మార్చిన వాళ్ళు బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళే మార్చారు. చదువు చెప్పిన బయట కూసబెట్టైనా సరే చదువు చెప్పాడు.
తినడానికి తిండి లేకపోతే, మధ్యాహ్నం అన్నం లేకపోతే ఆయన తెచ్చుకున్న టిఫిన్లో కాస్త అన్నం తీసి అంబేద్కర్ పెట్టి చదువు చెప్పాడు, నాలెడ్జ్ ఇచ్చాడు, మార్పు తీసుకొచ్చాడు. అందుకే అన్నం పెట్టినందుకు, చదువు చెప్పినందుకు ఈ భీమ్రావు అని తల్లిదండ్రులు పెట్టిన పేరును తీసి పక్కన పెట్టి ఆ గురువు పేరు పెట్టుకున్నాడు చూడు, అది గొప్పతనం. అంబేద్కర్ యొక్క గొప్పతనం అది, గురువు పేరు పెట్టుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా సరే కింది కులాల వాళ్ళు కొద్దిగా సహాయం చేస్తే జీవితాంతం రుణపడి ఉంటారు, మర్చిపోరు. అందుకే అంబేద్కర్ ఆ పని చేశాడు. 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చాయి. అక్కడ నుంచి బొంబాయి వెళ్ళిండు, బొంబాయిలో చదువుకున్నాడు. అక్కడ నుంచి అమెరికా వెళ్ళిండు, అమెరికాలో చదువుకున్నాడు. ఇంగ్లాండ్కి వచ్చాడు, అక్కడ చదువుకున్నాడు. మళ్ళా తిరిగి భారతదేశానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆలోచించాడు, నేను ఇన్ని దేశాలు తిరిగినా, ఇంత చదువుకున్నా, ఎందుకోసం ఈ చదువు అని ఆలోచించాడు. మనకు లేక చాలామంది అనుకుంటారు, చదువు రాగానే, ఉద్యోగం రాగానే ఊరును మర్చిపోతారు, ఇల్లును మర్చిపోతారు, ప్రజలను మర్చిపోతారు. నిన్న మొన్నటి వరకు ఇక్కడనే తిరుగుతారు, కానీ ఉద్యోగం వచ్చి చదువు రాగానే మర్చిపోతారు. అంబేద్కర్ అట్లా మర్చిపోలే, తన ప్రజల గురించి ఆలోచించాడు. కారం తిన్నోడే గాని చికెన్ బిర్యానీ కావాలంటాడు. ఒకప్పుడు కారం తిన్నోడే, కానీ ఇప్పుడు చికెన్ బిర్యానీ లేకపోతే ఉండలేరు. మన ఊళ్ళో పుట్టారు, మన ఊళ్ళో పెరిగారు, కారం మెతుకులు తిన్నారు, ఇప్పుడు చికెన్ బిర్యానీ. సాపల వన్నోడే, సాపేసుకొని వంతారు కదా ఈతకమ్మల శాప, సాపల వన్నోడే గాని సోప కావాలంటాడే ఓయమ్మ విని సోకుమాడ. ఇప్పుడు సోఫా సెట్ ఎక్కిండు, మీ ఊరోడే, మీ ఊళ్ళోనే ఉన్నారు, ఇక్కనే చదువుకున్నారు, కానీ ఇప్పుడు ఉద్యోగం వచ్చినాక, చదువు వచ్చినాక సోఫా సెట్ దిగడు కిందికి. అందుకే అంబేద్కర్ అట్లా కాదు, నా ప్రజల గురించి ఆలోచించాలని చెప్పి వేరే దేశంలో చదువుకున్నాడు, అక్కడ ఉద్యోగం చేయొచ్చు అంబేద్కర్, కానీ తిరిగి ఇక్కడికే వచ్చాడు, తన దేశానికి వచ్చాడు. తన దేశానికి వచ్చి ఈ దేశంలో ఏం చేయాలి, ఎలాంటి పోరాటం చేయాలి, ఆ పోరాటం ఎలా ఉండాలి ఆలోచించాడు. ఆలోచించి ఎవరి కోసం చేయాలి? 6 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ప్రజల కోసం చేయాలి. 6 కోట్ల మంది ఆ రోజు ఏం చేస్తున్నారు? ఈ 6 కోట్ల మంది కోసం ఎందుకు పోరాటం చేయాలి ఆయన? ఈ 6 కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళందరూ ఎస్సీలే 6 కోట్ల మంది, మిగతా వాళ్ళు ఇంకొక 20 కోట్ల మంది, వీళ్ళందరి కోసం పనిచేయాలి. చదువు చెప్పాలి, వీళ్ళకి చదువు రావాలి. చదువు లేకుండా ఒక ఆయన చెట్లెక్కుతున్నాడు, ఈత చెట్లెక్కి తాటి చెట్లెక్కి కళ్ళు తీసుకొచ్చి కళ్ళమ్ముతున్నాడు, చదువు గురించి ఆలోచిస్తలేడు. ఇంకొక ఆయన గొర్రెలు కాస్తున్నాడు, గొంగళ్ళు తయారు చేస్తున్నాడు, గొర్రెలు కాస్తున్నాడు, చదువు గురించి ఆలోచిస్తలేడు. ఇంకొక ఆయన బట్టలు తయారు చేస్తున్నాడు, చదువు గురించి ఆలోచిస్తలేడు. ఇంకొక ఆయన వ్యాపారం చేస్తున్నాడు, చదువు గురించి చేపలు పడుతున్నాడు, చింతపండు తెస్తున్నాడు, మామిడిపండు తెస్తున్నాడు, చదువు గురించి ఆలోచించట్లేదు.
ఇంకొక ఆయన కుండలు చేస్తున్నాడు, చదువు గురించి ఆలోచించట్లేదు, సంపద గురించి ఆలోచించట్లేదు. ఇంకొక ఆయన చెప్పులు కుడుతున్నాడు, చదువు లేదు, ఊరికి దూరంగా ఉన్నారు, అంటరాని మనుషులుగా ఉన్నారు, గుడిలోకి రానియరు, బడిలోకి రానివ్వరు, ఊరికి దూరంగా ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించాలి. ఇట్లా అన్ని కులాల గురించి ఆలోచించాడు. వీళ్ళకి చదువు ఎప్పుడు వస్తుంది, అప్పుడే నా దేశం మారుతుంది అనుకొని ఆయన ఏమనుకున్నాడంటే, నేను ఈ దేశంలో ఉద్యోగం చేయకూడదు, వీళ్ళ కోసం పోరాటం చేయాలని అనుకున్నాడు. ఆ పోరాటాన్ని మొదలుపెట్టాడు. మెల్లగా మెల్లగా మొదలుపెట్టాడు పోరాటాన్ని. పోరాటం చేస్తే అడిగాడు, పెళ్లి గాంధీని అడిగాడు, అయ్యా గాంధీ గారు, మీ కాంగ్రెస్ పార్టీలో మాలోళ్ళు, మాదిగోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, యాదవులు, ముదిరాజులు, కాపోళ్ళు, కమ్మోళ్ళు, రెడ్డోళ్ళు, మీ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఉన్నారు నాయన వీళ్ళని అడిగాడు. ఎవరు లేడు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు పోరాటం, బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు, బ్రిటిష్ వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అంబేద్కర్ అయ్యాడు. అయ్యా, మీరు ఈ దేశాన్ని 200 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నారు, 200 సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి మీరు. ఈ 200 సంవత్సరాల్లో మీరు మాకేం చేశారయ్యా? మాకేం పెట్టారు? అన్నం పెట్టారా? చదువు చెప్పారా? ఉద్యోగం ఇచ్చారా? రాజకీయంలోకి రానిచ్చారా? ఏమి చేయలే. మా దేశంలో రాజులు పరిపాలించినప్పుడు మేము ఎట్లున్నామో మీరు వచ్చి పరిపాలిస్తే మేము అట్లే ఉన్నాం. మా జీవితంలో ఏం మార్పు రాలే. అందుకే మా ప్రజల గురించి మీరు ఆలోచించాలని ఇక్కడ గాంధీని అడిగాడు, అక్కడ బ్రిటిష్ వాళ్ళని అడిగాడు. ఇటు గాంధీతో కొట్లాడిండు, అటు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిండు. ఎవరి కోసం కొట్లాడిండంటే ఇప్పుడు నేను చెప్పిన సబ్బండ కులాలు, ఒక్కరి కోసం కాదు, సబ్బండ కులాల కోసం కొట్లాడిండు. కొట్లాడి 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 నీళ్ల కోసం కొట్లాడిండు, భూమి కోసం కొట్లాడిండు, చదువు కోసం కొట్లాడిండు, సంపద కోసం కొట్లాడిండు, దేశంలో అధికారం కోసం కొట్లాడిండు, రాజ్యాంగం రాయాలనుకున్నప్పుడు రాజ్యాంగం రాస్తూ కొట్లాడిండు. అడిగాడు ఆయన, ఈ ఊరిలో ఏదైనా ఒక ఊరు తీసుకుంటే మా ప్రజలు ఎవ్వరు కూడా కుర్చీల మీద కూర్చోవట్లేదయ్యా, కింద కూర్చుంటున్నారు, వాళ్ళకు విలువ లేదు, మీరు విలువ ఇస్తలేరు. మంచి బట్టలు కట్టుకొని, తెల్ల బట్టలు కట్టుకొని చదువుకొని వచ్చిన వాళ్ళకు విలువిస్తున్నారు, కూర్చేస్తున్నారు. మరి వీళ్ళందరూ బతకడానికి ఎవరు కారణం? చదువు లేనోళ్ళు, బట్టలు మాసినోళ్ళు, పేద ప్రజలు, పని చేసేవాళ్ళు, భూమిని దున్నేవాళ్ళు, కలుపు తీసేవాళ్ళు, కోత కోసేవాళ్ళు, కుప్ప కొట్టేవాళ్ళు, తూర్పార పట్టేవాళ్ళు. ఈ మనుషులు లేకపోతే మీరు లేరు. నీకు బట్ట కావాలంటే సాలోళ్ళు బట్టలు తయారు చేస్తారు, నీకు కుండ కావాలంటే కుమ్మరోళ్ళు కుండ తయారు చేసి ఇస్తారు. మీకు ఏమేం కావాలో వాళ్ళు తయారు చేసి ఇస్తున్నారు. కానీ వాళ్ళకు మాత్రం మీరు ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలేదు. వాళ్ళని అన్యాయం చేస్తున్నారు. అందుకే ఇప్పటి నుంచి ఆ ప్రజలందరికీ హక్కులు కావాలని అంబేద్కర్ పోరాటాన్ని మొదలుపెట్టాడు.
హక్కులు కావాలి, రాజ్యాంగబద్ధంగా హక్కులు కావాలి. భారతదేశ రాజ్యాంగాన్ని రాస్తున్నాను, ఈ భారతదేశ రాజ్యాంగం రాసేటప్పుడు నా ప్రజల తలరాతలు మారుస్తా అన్నాడు. నిజంగా మన ప్రజల తలరాతలు మార్చాడు ఆయన. ఆయన రాయకపోతే మన తలరాతలు మారేవి కావు. నేను ప్రొఫెసర్ని అయ్యేవాడి కాదు, భీమరాజు రిజిస్టర్ అయ్యేవాడు కాదు, ఈ సారు టీచర్ అయ్యేవాడు కాదు, ఇక్కడున్న మీరందరూ అమ్మాయి డాక్టర్ అయ్యేది కాదు, మనం ఎవరం చదువుకునే వాళ్ళం కాదు. అప్పుడు ఆ రోజుల్లో ఉన్న రాజ్యాంగం ఉండేది, అప్పుడు మనువాదం అనే రాజ్యాంగం ఉండేది. ఆ రాజ్యాంగాన్ని తీసి పక్కన పెట్టాడు. రాజు ఎవడు కావాలి అంటే క్షత్రియుడే రాజు కావాలని ఉంది కదా. అంబేద్కర్ ఏమన్నాడంటే, భారతదేశంలో ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా ప్రధానమంత్రి కావచ్చు, దీనికి కులము, మతము, రంగు, జాతి, లింగము తేడా లేదు. అట్లా తేడా లేకుండా రాశాడు. మనుషులందరూ సమానమే, ఒకటే, మనుషులందరికీ ఒకటే ఓటు. మీ సారు భీమురావు గారు బ్రాహ్మణుల కులంలో పుట్టినా ఆయనకి ఒకటే ఓటు ఇచ్చారు. సారు రెడ్డి కులంలో పుట్టినా ఆయనకి ఒకటే ఓటు ఇచ్చారు. భీమరాజు మాదిగ కులంలో పుట్టినా ఆయనకి ఒకటే ఓటు ఇచ్చారు. ఓటు అనేది ఒకటే. ఎవరిచ్చారు ఇది? అంబేద్కర్ ఇచ్చారు. భారతదేశంలో మీరు వేస్తున్న ఓటు అంబేద్కర్ ఇచ్చిన ఈ ఓటు వలన మనుషులందరూ ఒకటే అని తీసుకొచ్చాడు. కానీ ఓటును ఒకటి చేశాడు, కానీ మనుషుల్ని ఒకటి కాలేకపోయారు. ఇంకా ఈ దేశంలో అసమానత్వం కొనసాగుతూ ఉన్నది. దానితో పాటు బడిలోకి ఆయన రానివ్వలేదు కదా. ఆయనే కాదు, కింది కులాల వాళ్ళని ఎవరిని బడిలోకి రాణిస్తలేదు. వాళ్ళు రాసి పెట్టారు ఏమని? ఎవడైనా శూద్రుడు, శూద్రుడు అంటే పాదం నుంచి పుట్టినవాడు. వేదంలో చెప్పారు, ఋగ్వేదంలో పురుష సూక్తం అని ఉంటుంది. ఆ పురుష సూక్తంలో 4 వేదాల గురించి చెప్పారు. మనువాదంలో 4 వేదాల గురించి చెప్పారు. స్వయంగా శ్రీకృష్ణుడే చాతుర్వర్ణం, చాతుర్వర్ణం అంటే 4 వర్ణాలు నేనే సృష్టించాను. నేనంటే విష్ణువు, కృష్ణుడు, విష్ణువు అందరూ ఒకటే, నేనే సృష్టించానని చెప్పాడు ఆయన. అంటే ఎవరు వీళ్ళు? తల నుంచి ఒకడు పుడతాడట, చేతుల నుంచి ఒకడు పుడతాడట, తొడల నుంచి ఒకడు పుడతాడట, కాళ్ళ నుంచి ఒకడు పుడతాడట. ఎవరికి పుట్టారు వీళ్ళు? బ్రహ్మకు పుట్టారు. బ్రహ్మ ఎవరు? దేవుడు, మగవాడు. మగవాడికి ఎవరన్నా మనుషులు పుడతారండి? మీరు ఎక్కడన్నా చూశారా? జంతువైనా పక్షి అయినా మనిషి అయినా ఎవరైనా ఆడవాళ్ళ నుంచే తల్లికి గర్భం ఇచ్చింది ఈ ప్రకృతి. ఈ ప్రకృతి తల్లికి గర్భాన్ని ఇచ్చింది, బిడ్డని కనే శక్తినిచ్చింది, 9 నెలలు ఆ గర్భంలో మోసే శక్తిని ఇచ్చింది. ఆ విధంగా ఆడవాళ్ళ నుంచే పిల్లలు పుడతారు. ఆవు నుంచే దూడ పుడుతుంది, బర్రె నుంచే బర్రె దూడ పుడుతుంది. ఎప్పుడైనా సరే స్త్రీల నుంచే. కానీ వాళ్ళేం చెప్పారు? బ్రహ్మ అనే మగవాడి నుంచి, తల నుంచి పుట్టారు బ్రాహ్మణులు, చేతుల నుంచి పుట్టారు క్షత్రియులు.
తొడల నుంచి పుట్టారు వైశ్యులు అంటే కోమటళ్ళు, కాళ్ళ నుంచి పుట్టారు శూద్రులు. ఈ శూద్రులు ఎవరనుకుంటున్నారు? మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, యాదవ, ముదిరాజు, పద్మశాలి, రెడ్డి, వెలమ, కాపు, కమ్మ, వీళ్ళందరూ కాళ్ళ నుంచి పుట్టారు. ఈ కాళ్ళ నుంచి పుట్టిన వీళ్ళందరూ ఏం చేయాలి? వీళ్లకు పనిచేసి పెట్టాలట. ఎవరికి? బ్రాహ్మణులకి, రాజులకి, కోమటోళ్ళకి. వీళ్ళకి సేవ చేసి పెట్టాలి. అంటే వ్యవసాయం చేయాలి. మన దగ్గర వ్యవసాయం అంటే ఎవరు చేస్తారు? ఎక్కువ భూములు ఎవరికి ఉంటాయి? రెడ్లకు ఉంటాయి. రేడు నుంచి రెడ్డి వచ్చింది. రెడ్డి అంటే కాపలదారుడు, కాపుదనము అంటారు. కాపుదనము అంటే వ్యవసాయం చేయటము అని, కాపలగాయటము అని. భూమికి కాపలగాయటం, పంటకి కాపలగాయటం, వ్యవసాయం చేయటం, ఇది రెడ్ల బాధ్యత. అందుకే తెలంగాణలో ఎక్కువ మంది రెడ్లు వ్యవసాయం చేస్తూ ఉంటారు. మన ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు కదా, నాది కూడా వ్యవసాయదారు కుటుంబం, రైతుల బాధలు ఏమిటో నాకు తెలుసని మన ముఖ్యమంత్రి గారు, బహుశా మీ నియోజకవర్గం, మీ ఎమ్మెల్యే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. అంటే రేడు అంటే రెడ్డి, ఈ రెడ్డి వ్యవసాయం చేశాడు, వీళ్ళు కాళ్ళ నుంచి పుట్టారు, వెలుమళ్ళు కాళ్ళ నుంచి పుట్టారు, ఇక అన్ని కులాలు కాళ్ళ నుంచి పుట్టాయి. ఈ కాళ్ళ నుంచి పుట్టిన వాళ్ళందరూ ఈ ముగ్గురికి సేవ చేయాలని రాశారు. అంబేద్కర్ దీన్ని చదివి, ఒరే నాయనా ఇది తప్పురా, ఇట్లా రాయకూడదు, రాసిన వాళ్ళు ఎవరో తప్పు రాశారు, ఎప్పుడో రాశారు వదిలేద్దాం, 1000 ఏళ్ల కిందట 2000 ఏళ్ల కిందట రాశారు, ఇప్పుడు మనం దాన్ని పట్టించుకోవద్దు, దాన్ని చూడొద్దు. ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం రాస్తున్నా, ఈ దేశ రాజ్యాంగంలో తల నుంచి పుట్టేవాడు, చేతుల నుంచి పుట్టేవాడు, పాదాల నుంచి పుట్టేవాడు, తొడ నుంచి పుట్టేవాడు అందరూ ఒకడే, ఎవడు వేరు వేరు కాదు, వీళ్ళందరూ తల్లి గర్భం నుంచే పుడతారు, ఎవడు ఎక్కడి నుంచి పుట్టారని చెప్పాడు. ఆ రాజ్యాంగంలో ఆ విషయం రాశాడు, రాసి దేశానికి అర్పించాడు. స్త్రీలను చదువుకోవద్దన్నారు కదా, స్త్రీలను చదివింపజేశాడు అంబేద్కర్. భారత రాజ్యాంగంలో రాశాడు, స్త్రీలు కూడా చదువుకోవచ్చు, స్త్రీలు కూడా రాజ్యాన్ని ఏలొచ్చు. ఇందిరాగాంధీ దేశానికి ప్రధానమంత్రి అయ్యింది. ఇందిరాగాంధీ ఒక ఆడ మనిషి ప్రధానమంత్రి అయ్యింది. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేస్తుంది. కనుక ఇంతమంది ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు, ఇన్ని రకాలుగా పనిచేస్తున్నారు. ఇందిరాగాంధీ చెప్పింది ఒకసారి, ఆమె ఒక గుడి దగ్గరికి పోయిందట ఒక ప్రార్థన ఏదో చేయడానికి. పోతే ఆ గుడిలో ఉన్న బ్రాహ్మణుడు ఇందిరాగాంధీని ఆ యజ్ఞం దగ్గర కూర్చొనివ్వలేదు. ఎందుకు కూర్చొనివ్వలేదంటే ఆమె భర్త చచ్చిపోయాడు. భర్త చచ్చిపోయాడు కనుక నీవు ఇక్కడ పూజలో కూర్చోవద్దన్నాడు. ఆమె లేచిపోయింది. లేచిపోయి బయట విలేకరులు వస్తే విలేకరులతో మాట్లాడింది. మాట్లాడి ఏం చెప్పిందో తెలుసా? భారతదేశంలో భర్త చచ్చిపోయిన నేను గుడిలోకి వెళ్ళలేకపోయినా, యాగం చేయలేకపోయినా, కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వలన ఈ దేశానికి ప్రధానమంత్రినైనా అని చెప్పింది ఆమె.
అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే మాదిగోళ్ళ కోసమే రాశాడు, ఇందిరాగాంధీ కోసం కూడా రాశాడు, అందరి కోసం రాశాడు. ప్రతిభా పాటిల్ రాష్ట్రపతి అయ్యింది, బ్రాహ్మణ ఆమె, ఆమె కోసం కూడా రాశాడు. అన్ని కులాల వాళ్ళు అన్ని రకాలుగా భారతదేశ రాజ్యాంగాన్ని ఉపయోగించుకుంటున్నారు. కనుక అసమానత్వం ఉన్న భారతదేశంలో సమానత్వాన్ని తీసుకురావడానికి అందరూ సమానంగా ఉండాలని అంబేద్కర్ ఆలోచించాడు. కనుక రాజ్యాంగాన్ని 3 ఏళ్లు కష్టపడి రాజ్యాంగాన్ని రాసి భారతదేశాన్ని సమానత్వం వైపు నడిపించాడు. 73 ఏళ్ళు అయింది రాజ్యాంగాన్ని రాసి, స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది. మరి ఇంకా మార్పులు వచ్చాయా ఆలోచించాలి. ఎంత మార్పులు వచ్చినాయి ఆలోచించాలి. ఇక్కడ మా అమ్మలు కూర్చున్నారు, మా అక్కలు కూర్చున్నారు, చెల్లెళ్ళు కూర్చున్నారు. చూడండి, వాళ్ళ మెడలో తులం బంగారం ఉందా? ఎకరం భూమి ఉందా? ఎందుకు లేదు మాకు ఈ పరిస్థితి? మా దళితులకి, కింది కులాలకి సంపద మీద ఎందుకు హక్కు లేదు? అంబేద్కర్ అందరు సమానమైన రాశాడు, కానీ అమలు చేసే వాళ్ళు మాత్రం సరిగ్గా అమలు చేయటం లేదు. మాకు భూములు లేవు, మాకు బంగారం లేదు, మాకు సరైన చదువులు లేవు, మాకు రాజకీయంలో అధికారం లేదు, ఇంకా అవకాశాలు లేవు. చాలా చోట్ల బయటికి వెళితే అసమానత్వం కొనసాగుతున్నది. భారతదేశంలో ఇంత గొప్పగా చెప్పుకునే భారతదేశంలో ఇంకా కులం పేరు మీద అవమానిస్తున్నారు. గుర్రం ఎక్కితే ఒక పిల్లవాడు, గుర్రం ఎక్కితే మాదిగొల్ల పిల్లవాడు, ఆ ఊళ్ళో ఉన్న వేరే పెద్ద కులాల వాళ్ళు, ఏమిరా మా కళ్ళ ముందు గుర్రం ఎక్కుతావని, గుర్రం ఎక్కాలంటే మా కులం మాత్రమే ఎక్కాలి, నీవెట్లెక్కుతావని ఆ పిల్లవాడిని కిందికి దింపి కట్టేసి కొట్టారు. ఒక ఎంపీటీసీ అమ్మాయి, బీహార్ రాష్ట్రంలో ఎంపీటీసీ అనే అమ్మాయి, ఎంపీటీసీ కుర్చీ మీద కూర్చున్నది. కుర్చీ మీద కూర్చుంటే ఒక పెద్ద మనిషి వచ్చాడు, ఠాగూర్ కులానికి సంబంధించిన ఒక పెద్ద మనిషి వచ్చాడు. వస్తే ఆయన వచ్చినప్పుడు ఈమె కుర్చీ మీద నుంచి లేవలేదని కుర్చీ వెనక్కి వెళ్ళి కాలుతో తన్నాడు ఆమె. ఒక ఆడ మనిషిని చూడకుండా, ఎంపీటీసీ అని చూడకుండా ఒక దళిత ఎంపీటీసీని కాలుతో తన్నాడు. ఇంత అన్యాయం జరుగుతున్నది, కులం పేరుతో అవమానం జరుగుతున్నది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక అమ్మాయిని, ఒక దళిత అమ్మాయిని పట్టుకొని 7 మందో 8 మందో కలిసి అత్యాచారం చేసి చంపేశారు. ఆ చంపినటువంటి వాళ్ళ మీద ఇప్పటికి ఇంకా శిక్ష లేదు, వాళ్ళని పట్టుకోలేదు, వాళ్ళ మీద కేసు పెట్టలేదు, వదిలేశారు. మరి భారతదేశం రాజ్యాంగం ఎట్లా అమలవుతున్నది? ఈ హైదరాబాద్కు అతి కొద్ది దూరంలో ఒట్టి నాగులపల్లి అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊళ్ళో మాది వాళ్ళందరూ బోనాలు చేసుకున్నారు. ఇది మొన్న జరిగింది, ఒక 5-6 నెలల కిందట. బోనాలు చేసుకొని బోనాలు తీసుకొని పోయిండు. బోనాలు తీసుకొని పోతే ఆ ఊళ్ళో ఉన్న వేరే కులం వాళ్ళందరూ మాదిగొల్ల బోనాలు ఇక్కడికి రావద్దు అని వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళగొట్టిండు. అంటే ఇప్పటికీ కూడా కులం పేరు మీద మనుషుల్ని అవమానించటం, కులం పేరు మీద తక్కువ చూడటం అనేది కొనసాగుతూ ఉన్నది. అందుకే మీ ఊరిలో అందరూ సమానంగా ఉన్నారు అని చెబుతూ ఉన్నారు, చాలా సంతోషం. ఇంకా మీ ఊళ్ళో అందరూ సమానంగా ఉండండి, ఐకమత్యంతో ఉండండి, కలిసిమెలిసి ఉండండి, ఒకరి పెళ్ళిళ్ళకి మరొకరు వెళ్ళండి, ఏ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా అందరూ ఒకేలాగా కలిసి చేసుకోండి. పండుగ అయినా పబ్బమైనా కలిసిమెలిసి ఉండండి. ఈ తెలంగాణలో ఎక్కడ చూసినా తాగుబోతులు ఎక్కువయ్యారు. తాగుబోతులు, సారాయి తాగేవాళ్ళు, బీర్ తాగేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇంకా కొన్ని గ్రామాలకి గంజాయి కూడా వచ్చింది, మత్తు పదార్థాలు వస్తూ ఉన్నాయి. మనిషి తాగితే మంచితనాన్ని మర్చిపోతారు. తాగినోడు ఎట్లా ఉంటాడు? ఎప్పుడో గోరటి వెంకన్న ఎప్పుడు రాశాడు ఆయన 30 ఏళ్ల కిందట, తాగినోనివి నీవు ఊరుకుండు మంటే అల్లావు కొమ్ముకు మైల పడతాదంటే. పీర్ల పండుగ నాడు ఫుల్లుగా తాగిండినా అందరు దూలాడుతున్నారు. ఆడికి పోయిండట. ఆడికోతే తాగినోనివి నీవు దూరం ఉండామంటే అల్లావు కొమ్ముకు మైల పడతాదంటే, ఏయ్ ఊరు నాదేనానే గేరి నాదేనానే మసీదు కట్టింది మా తాతలేనానే. తాగినాక ఏం గుర్తుకు రాదు మనకిక. తాగినప్పుడు ఏం చేస్తాడు? ఏమైనా వస్తుంది నోటి. ఊరు నాదేనానే గేరి నాదేనానే మసీదు కట్టింది మా తాతలేనానే, వాయి వరుస తప్పి మురికి కూతలు కూస్తే బడితే తీసుక ఈపు ఇరగ మరి వేసిండ్రు. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఏం చేస్తారు? నాలుగు తంతారు, తన్నిండ్రు. తన్నిన తర్వాత అప్పుడు మళ్ళీ బాధ ఎవరికి? పిల్లలు ఏడుస్తారు, భార్య ఏడుస్తుంది. భర్తను కొట్టిరని భార్య ఏడిచింది, తండ్రిని కొట్టిండ్రని పిల్లలు ఏడిచింది. తాగినోళ్ళ పరిస్థితి ఇట్లా ఉంటుంది. ఇంకా మా యారాలు తల్లింట్ల కార్యం ఉందని చెప్పి ఇంటికి పెద్దోళ్ళ నిద్దరిని రమ్మంటే, మా యారాలు తల్లింట్ల కార్యం ఉందని చెప్పి ఇంటికి పెద్దోళ్ళ నిద్దరిని రమ్మంటే, ఆడి తాగొర్లాని ముద్దు ముద్దుగా చెప్పి పలకరింపులతోనే కళ్ళు పొట్కారించే. ఇట్లా కళ్ళతోనే చెప్పేసిండు ఏం తాగుతానే విషయం. ఆడి తాగొల్లాని ముద్దు ముద్దుగా చెప్పి పలకరింపులతోనే కళ్ళు పొట్కారించి, ఇంటల్లుడల్లాని ఇంత జాము చేస్తే బీరు సారా కలిపి వారబట్టిండక్క, కోడి బగారొండి నీళ్ళిచ్చి తినమంటే నీళ్ళ సెంబును రోలు బండకే కొట్టిండు. కోడి బగారొండి నీళ్ళిచ్చి తినమంటే నీళ్ళ సెంబును రోలు బండకే కొట్టిండు. కంచం అందుతుందా? కిందికి వంగితే అందుతుంది, కంచం అందలే. కంచం అందలేదని ఏం చేసిండు? గోల లొల్లి లేపిండు. ఇంకేమన్నాడు ఆయన? తాగినోడికి ఏం కనిపించదు కదా, చెయ్యి తొగలి బదులు కంచాన్ని తీసి ముందల పెడితే చెయ్యి తొగలి బదులు కాలు తొగలి పెండు. అక్కో మీరింటిరా నా బాధ, సాలువది సాయక్క బ్యాగరి బాలక్క తాలారి రామక్క తంగెల్ల సెన్నక్క, మీరన్న చెప్పండి దారికొస్తాడేమో, 10 మంది దన్నుతే చక్కగవుతాడేమో. తాగినోళ్ళ పరిస్థితి ఇట్లుంటదండి. దయచేసి మీ ఊళ్ళో మంచి వాళ్ళని చెప్తున్నాడు భీమరాజు, మీరు తాగకండి. ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే మానేయండి. ముఖ్యంగా నేను పిల్లలకు చెప్తున్నా, ఈ మధ్యకాలంలో 20 ఏండ్ల పిల్లలు, 15 ఏండ్ల పిల్లలు తాగడానికి అలవాటు పడ్డారు.
నేను మొన్న ఊరికి పోయినా ఖమ్మం జిల్లాలో. ఆ ఊళ్ళో వాళ్ళు చెప్తున్నారయ్యా, మా ఊళ్ళో ఎట్లా ఉందంటే 20 ఏళ్ల పిల్లలు ఫుల్లుగా తాగి వచ్చి తల్లిదండ్రులు కొడుతున్నారు అని చెప్పాడు. ఇంత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? తల్లిదండ్రులు కొడుతున్నారు తాగి వచ్చి. కనుక మీ ఊళ్ళో యువతరం ఎవరైతే ఉన్నారో యువకులు, ఈ పక్క ఊళ్ళో నుంచి వచ్చిన యువకులు తాగుడుకు దూరంగా అండి. అంబేద్కర్ తాగలేదు, మహాత్మా జ్యోతిరావు పూలే తాగేవాడు కాదు. ఈ గొప్ప వాళ్ళందరూ నీతితో, నిజాయితీతో, గొప్ప విలువలతో జీవించారు. ఆ విలువల్ని మీ జీవితంలో ఏర్పాటు చేసుకోండి. తాగితే కార్యం చెడిపోతుంది, తాగితే గుండె చెడిపోతుంది, తాగితే ఊపిరితిత్తులు చెడిపోతాయి, తాగితే హాస్పిటల్ పడతాం, డబ్బు పోతుంది, తాగినందుకు డబ్బు పోతుంది, హాస్పిటల్లో డబ్బు పోతుంది. చిట్ట చివరికి నీవు పేదోడివైతావు, వాడు ధనవంతుడవుతాడు. షాప్ పెట్టుకున్నోడు ధనవంతుడవుతాడు, హాస్పిటల్ పెట్టుకున్నోడు ధనవంతుడు అవుతాడు. నీవు మాత్రం పేదవాడి అవుతావు. భూములు అమ్ముకుంటావు, ఎద్దులు అమ్ముకుంటావు, మెడలో ఉన్న పుస్తను అమ్ముకుంటావు. చివరికి నీవు పుట్టుక్కున్న ఏదో ఒకరోజు చస్తావు. నీ భార్య, నీ పిల్లలు వాళ్ళు ఏమవుతారు? దిక్కులేని వాళ్ళు అవుతారు. అందుకే తాగుడు వైపు వెళ్ళకండి, డబ్బులు ఖర్చు పెట్టకండి. ఉట్టుట్టిగా కష్టపడి పనిచేస్తారు, రోజుకు 1000 రూపాయలు 500 సంపాదిస్తారు. ఈ డబ్బును ఎందుకు ఖర్చు పెట్టాలి? ఈ పండుగని, ఆ పండుగని, ఈ జాతర అని, ఆ జాతర అని, బర్త్డే పార్టీ అని డబ్బులు ఖర్చు పెడతారు. మీ దగ్గర రోజుకు 100 రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, నెలకి ఎన్ని రూపాయలు అవుతాయి? 3000 అవుతాయి. సంవత్సరానికి ఎన్ని రూపాయలు అవుతాయి? 40,000 అవుతాయి. సంవత్సరానికి 40,000, 40,000 పెడితే ఏమొస్తుంది? సగం తులం బంగారం వస్తుంది, కనీసం పావు తులం బంగారం వస్తుంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు అయింది. మీరు పావు తులం బంగారం కొని పెట్టండి, మీ పిల్లకి ఉంగరం చేసి పెట్టండి. ఈ పావు తులం 10 ఏళ్ళ పిల్లకి ఇప్పుడు ఉంగరం చేసి పెడితే ఆ పిల్ల 20 ఏళ్ళ పిల్ల అయ్యేసరికి పావు తులం ఇప్పుడు 30,000 ఉన్నది, 40,000 ఉన్నది. అది 10 ఏళ్ల తర్వాత 1,00,000 రూపాయలు అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది బంగారం? మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే, 2 లక్షలు ఉంటే, 3 లక్షలు ఉంటే ఖర్చు పెట్టకండి, భూమి కొని పెట్టండి. ఆపెకరమో, పావెకరమో, ఎకరమో భూమి కొని పెట్టండి. ఇవాళ భూమి కొడితే అది 5 ఏళ్లకు 10 ఏళ్లకు మీరు 3 లక్షలతో కొంటే అది 30 లక్షలు అవుతుంది. డబ్బును డబ్బు చేయండి, వృధా ఖర్చు పెట్టకండి, అప్పుల పాలు కాకండి. మీ కష్టంతో, మీ రక్తము, మీ చెమట, మీ కన్నీళ్ళు కష్టపడి పనిచేస్తే ఆ డబ్బు వచ్చింది. ఆ డబ్బును ఎందుకు ఉట్టిగా తగలేస్తారు? ఆ డబ్బును ఎందుకు ఉట్టిగా ఖర్చు పెడతారు? ఎవరికో ఎందుకు ఇస్తారు? అందుకే పిల్లలకు నేర్పించండి, మంచి చదువుకోమని చెప్పండి, ఉద్యోగం చేయమని చెప్పండి, వాళ్ళకు ఖర్చులకు కావలసిన డబ్బులు ఇవ్వండి, వాళ్ళకు మంచి చదువు చదివించండి. కానీ జాతరలని, పండుగలని, పబ్బాలని, వీడొచ్చిండని, వాడొచ్చిండని, సుట్టం వచ్చిండని, బకం వచ్చిండని డబ్బులన్నీ మీరు ఖర్చు చేసుకోకండి దయచేసి. ఈ రెండు విషయాలని నేను అన్ని గ్రామాల్లో చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా. మీ గ్రామం బాగా చదివి తెలివంతులై గొప్పవాళ్ళై ఇంకొక 10 సంవత్సరాల తర్వాత మీ ఊరు నుంచి ఒక మంచి స్పీకర్ తయారై, ఒక కాసిములాగా, ఒక భీమరాజులాగా తయారై వేరే ఊరిలోకి పోయి ఉపన్యాసం ఇచ్చే రోజు రావాలి. అట్లాంటి రోజు నేను చూడాలని ఇవాళ మీరు నన్ను ఇక్కడికి పిలిచారు.
ఇంత ప్రశాంతంగా మీరు ఎంత మంచి వాళ్ళు, అమ్మలు, అక్కలు, తల్లులు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీరు ఎంత మంచి వాళ్ళు, అల్లరి చేయకుండా, గోల చేయకుండా, సప్పుడు కాకుండా నేను చెప్పిన మాటలన్నీ విన్నారు. అందుకే మీకు పేరు పేరున నేను దండం పెట్టాలి. పేరు పేరున మీకు వందనాలు తెలియజేస్తూ, జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.